రెట్రో వాక్, జ్యువెలరీ వాక్, హౌసీ హౌసీ, ఆధ్యాత్మిక క్విజ్, శ్లోకాల పోటీలు, అతిథుల ప్రసంగాలతో తమిళనాడు ఆర్యవైశ్య మహిళా సభ 43వ వార్షిక కార్నివాల్ కోలాహలంగా జరిగింది. చెన్నై ఆళ్వార్పేటలోని యతిరాజ కళ్యాణ మండపం వేదికగా జనవరి 25వ తేదీన తమిళనాడు ఆర్యవైశ్య మహిళా సభ మద్రాస్ యూనిట్ 43వ వార్షిక కార్నివాల్ను వాసవి మాత ప్రార్థనతో ఆరంభమైంది. తమిళనాడు ఆర్యవైశ్య మహిళా సభ చైర్పర్సన్ ప్రశాంతి సతీష్ అధ్యక్షతన జరిగిన ఈ వేడుకల్లో కార్యదర్శి డి భార్గవి అశోక్ వార్షిక నివేదికను చదివి వినిపించారు. ఈ సందర్భంగా చిన్నారులకు హరి అష్టకం, కృష్ణాష్టకం, చిత్రలేఖనం, సుందరకాండపై క్విజ్ తదితర పోటీలను నిర్వహించగా చిన్నారులు అద్భుత ప్రదర్శనతో ఆకట్టుకున్నారు. సిఎస్ఆర్ ప్రాజెక్టు కింద ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్, తమిళనాడు ఆర్యవైశ్య మహిళా సభ సంయుక్తంగా ప్రభుత్వ ఆసుపత్రులకు 50 లక్షల విలువగల పరికరాలు, అదేవిధంగా తమిళనాడు ఆర్యవైశ్య మహిళా సభ తరఫున ఎగ్మూర్ ప్రభుత్వ చిల్డ్రన్స్ ఆసుపత్రికి ట్రాన్స్పరెంట్ వెంటిలేటర్ను విరాళంగా అందజేశారు. అలాగే కాంచీపురం యురేకా ఆసుపత్రులకు 3 ల్యాప్టాప్లను, మహిళల స్వయం సహాయ ఉపాధి పథకం కింద 17 కుట్టు మిషన్లు, 4 ఏళ్ల క్యాన్సర్ బాధిత చిన్నారికి వైద్య చికిత్స కోసం 30,000 ఉచితంగా పంపిణీ చేశారు. కార్నివాల్లో భాగంగా సభ ఉపాధ్యక్షురాలు మల్లికా ప్రకాష్, మాజీ చైర్పర్సన్ ఊరా శశికళ సారథ్యంలో రెట్రోవాక్ జరగగా అందులో అలనాటి సినీ నటీమణులు సావిత్రి, కాంచన, వాణిశ్రీ, వైజయంతిమాల, వహీదా రెహమాన్, బి సరోజాదేవి, పద్మిని, రాగిణి తదితర నటీమణుల వేషధారణలు వారు నటించిన సినిమాల్లోని పాటలతో హావభావాలు ప్రదర్శించి ప్రేక్షకులను అలరించారు. ఇంకా హౌసీ హౌసీ, ఆధ్యాత్మిక క్విజ్ తదితర పోటీల్లో సత్తా చాటారు. ముఖ్య అతిథిగా గీతాంజలి పాల్గొని పోటీల్లో ప్రతిభను చాటుకున్న విజేతలకు బహుమతులు అందజేశారు. సభ ట్రెజరర్ జి ప్రసన్నలక్ష్మి వందన సమర్పణతో కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. ఈ కార్నివల్లో చిరు వ్యాపారులతో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
నేను తమిళనాడు ఆర్యవైశ్య మహిళా సభ చైర్పర్సన్ ప్రశాంతి సతీష్. నేడు 43rd carnival. మేము 40 ఇయర్స్, 42 ఇయర్స్గా మేము జరిపిస్తూ ఉన్నాము. ఇది 43rd carnival. ఇక్కడ యతిరాజ్ కళ్యాణ మండపంలో జనవరి 25th Sunday morning 10 నుంచి స్టార్ట్ చేసినాము. ఇక్కడ నియర్లీ 50 స్టాల్స్ ఉంది, 10 ఫుడ్ స్టాల్స్. అందరూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. మార్నింగ్ 10 ఓ క్లాక్ మా ప్రేయర్ అయినాక మేము వచ్చి 10:30కి శ్లోక కాంపిటీషన్ స్టార్ట్ చేసినాము. చాలా మంది బిడ్డలు హరి అష్టకము, కృష్ణాష్టకము అందరూ పలికినారు. జడ్జెస్ కేసరి స్కూల్ నుంచి, మళ్ళీ వెంకటేశ్వర స్కూల్ నుంచి అందరూ వచ్చి ప్రైజెస్ అంతా డిస్ట్రిబ్యూట్ చేసినారు. నెక్స్ట్ వచ్చి మాకు రెట్రో వాక్ జరిగింది. రెట్రో వాక్లో అంత చాలా సంతోషంగా అందరూ మహిళలు పాల్గొన్నారు. రెట్రో వాక్ అంటే పాతకాలం సినీ యాక్టర్స్ అందరూ, జమున, సావిత్రి అందరూ ఆ మాదిరి అందరూ చాలా బాగా చేసినారు. చాలా ఉత్సాహంగా చాలా పార్టిసిపేట్ చేసి అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేసినాము. అవతల జడ్జెస్ ఉన్నారు. అందరికీ పార్టిసిపేషన్ ప్రైజెస్ ఇచ్చి అందరికీ 5 ప్రైజెస్ ఇచ్చినాము. నెక్స్ట్ హౌసీ హౌసీ కాంపిటీషన్ జరుగుతుంది. అండ్ స్పిరిచువల్ క్విజ్, మన spiritual quiz the highlight. Every year ఈ స్పిరిచువల్ క్విజ్ కూడా కండక్ట్ చేస్తాము. ఈ ఇయర్ వచ్చి సుందరకాండంలో కండక్ట్ చేస్తున్నాము. సో చాలా మంది వచ్చిండారు.
అండ్ హాల్లో ఫుల్గా ఉంది. స్టాల్స్ చాలా బాగా జరుగుతుంది. మధ్యాహ్నం వచ్చి మేము గవర్నమెంట్ చిల్డ్రన్ హాస్పిటల్కి వచ్చి ఒక 2 transport ventilators each costing 8 lakhs అంత డొనేట్ చేస్తాము. ఈ డొనేషన్ వచ్చి ఐఓసి నుంచి మేము ఫెసిలిటేట్ చేసినాము. ఇంకొకటి మేమే రైజ్ చేసి ఇచ్చినాము. అండ్ 20 సూయింగ్ మిషన్స్ చాలా స్కూల్లో జరుగుతుంది. ఈ ఫ్రీ టైలరింగ్ క్లాసెస్ వచ్చి ఒక 6 మంత్స్ ముందు జరిపించినాము. వాళ్ళకి కోర్స్ అయిపోయింది, వాళ్ళకి ఈ సూయింగ్ మిషన్స్ అంతా ఇస్తున్నాము. వాళ్ళ లైవ్లీహుడ్ మనం ఎంకరేజ్ చేయాలని వచ్చి ఒట్టి సూయింగ్ మిషన్స్ ఇచ్చేది కాదు, మనము వాళ్ళకి నేర్పించి వాళ్ళకి సొంతంగా వాళ్ళ వాళ్ళ బిజినెస్ స్టార్ట్ చేసి వాళ్ళు ఇండిపెండెంట్గా ఆ బిజినెస్ జరిపించుకోవాలని మా ఆశతోటి మేము జరిపించినాము. నెక్స్ట్ ఇంకొక ప్రాజెక్ట్ కూడా ఒక 3 ల్యాప్టాప్స్ కాంచీపురం దగ్గర ఒక స్కూల్ టీచర్స్కి ఇస్తున్నాము. ఇంకొక ప్రాజెక్ట్ వచ్చి ఒక క్యాన్సర్ పేషెంట్కి వాళ్ళ ట్రీట్మెంట్కి 4 ఏళ్ల బిడ్డ ఒక ట్రీట్మెంట్కి జస్ట్ ఒక 3 రోజుల ముందే వాళ్ళు అడిగినారు. కమిటీలో వెంటనే పాస్ చేసి వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాము. ఇంకోటి ఒక ఆటిస్టిక్ చైల్డ్కి వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్ట్స్ అన్నీ జరిపించేదానికి చీఫ్ గెస్ట్ వచ్చి మిస్సెస్ కే ఇది గీతాంజలి మేడం, ఐఎఫ్ఎస్ నుంచి, ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు వస్తున్నారు. వాళ్ళందరూ కలిసి ఈ ప్రాజెక్టు బాగా ఘనంగా జరిపిస్తున్నాము. ఎన్ఏసి నుంచి నాదెల్లా ఆంజనేయులు చెట్టి జ్యువెలర్స్ నుంచి ఈవినింగ్ ఫ్యాషన్ వాక్, ఫ్యాషన్ వాక్లో అంత bridal casual walk, fashion walk అన్నీ జరుగుతుంది. డాన్స్ కాంపిటీషన్స్ ఉంటుంది, మ్యూజిక్ ఉంటుంది. అందరూ బాగా మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 7 వరకు అంతా ఎంజాయ్ చేసి హ్యాపీగా మెమరీస్ తోటి మేము వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్తాము. Thank you.
అబ్బబ్బా, వేడి వేడిగా ఎంత బాగున్నాయో.
తేరగా వస్తే ఎందుకు బాగుండదు, బాగానే ఉంటుంది.
తేరగా ఏంటే, కష్టపడి వండితేను.
నీతో నాకేంటి?
చిచి, నీతో నాకేంటి?
నాకేంటి?
నువ్వే
చేతులు పగిలిపోతాయి.
నాతో నీకు పోటీయా?
నేను ఈ ఇంటి యజమానురాలిని.
చిచ్చిపో, నేను ఈ ఇంటి యజమానురాలి మేనత్తని.
తిను తిను, మా ఇల్లంతా గుల్ల చేసేస్తున్నారు. తిని తిని మీ వాళ్ళంతా మా ఇంట్లో పడి.
కుక్కలు నక్కలంటే కళ్ళు రాలగొడతా.
మర్యాదగా మాట్లాడు.
నేను కూడా అంతే, నువ్వు మా ఇంట్లో పడి తింటే నేను ఊరుకుంటానా ఏంటి?
ఇది నా ఇల్లు, నా ఇష్టం.
నా ఇల్లు, నేను యజమానురాలి ఇంటికి. లోపలికి వస్తే నా ఇంట్లో కాళ్ళు ఇరగొడతారంట. చూడు చూడు, ఇల్లంతా గుల్ల చేసి కొల్లగట్టుకొని వెళ్ళిపోతున్నారు. నా ఇంట్లో డబ్బు దస్తం అన్ని కొల్లగొట్టేస్తున్నారు ఇల్లు. చూడు చూడవే.
ఏ డబ్బే? ఏ డబ్బు?
నా డబ్బే, నా డబ్బు, నా చీరలు, నగలు, వెండి పళ్ళాలు అంతా దోచేసుకుంటున్నావు. ఉండు, ఎక్కడ చెప్పు? ఉండు ఉండు, నేను పెట్ట తెస్తాను చూడు.
నా పెట్టె ముట్టుకున్నావా చూడు ఏం చేస్తాను, చేతులు ఇరక్కొడతా.
చూడు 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 చూడు, అంతా కొల్లగట్టుకున్నావు. ఇదే చూడు మరి, చూసారా, అంతా నా డబ్బు, నా వెండి పళ్ళాలు, డబ్బు చూడండి, మొత్తం కొల్లగొట్టేసి నాకు కాదని చెప్తుంది.
నాది ఆ డబ్బు నాది, నాది,
నాది నాది, నేనే ఇంటికి యజమానురాల్ని కాబట్టి నాదే,
నాదే, నాకు
నాది, నాది.
అయినా అలసిపోతావని విసురుగా విసురుగా వస్తావా? అబ్బా ఏమిటండి అలా చూసి చూసి చూస్తారు? నాకు చచ్చి సిగ్గేస్తాను బాబు.
సిగ్గా? నీకా? నిన్ను చూస్తే నాకే సిగ్గేస్తుంది.
మా కొడుకులు ఎప్పుడు వెళ్ళకూడదైనా ఏమిటండి ఆలోచిస్తున్నారు?
అబ్బే ఏం లేదు, నీలో ఈ హఠాత్తుగా వచ్చిన మార్పు కారణం ఏమిటా అని ఆలోచిస్తున్నాను.
మార్పు ఉందండి, నాకు మాత్రం ఆ పట్నం మీద అందా ఉండాలని ఉండదు. నేనే మీ విధంగా ఉంటే మీరు దాంతో పరిమితంగా చూస్తారా?
అదే ఎవరే అది?
అదేనండి నేను అడగాలనుకుంటున్నాను. ఎవరండి దాన్ని పెళ్లి చపాతీ ఏం లేవా? ఎవరైనా పూటపడి పెట్టుకుని ఎట్లా?
చిచి, ఎవరిది?
అదే పట్నంలో ఉన్న మీ ప్రియురాలు.